హైవ్యూస్ Pawan Kalyan పిఠాపురంలో నివాసం ఉంటానని అన్నాడు. ఎక్కడ ఉండాలి? అద్దిల్లా, సొంతిల్లా, హోటలా? ఆయన ఒక్కడ జనసేన అధినేత ఆయన. ఆయన ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగం. అండ్ పిఠాపురంలో వచ్చేసి ఇంకా ఆల్రెడీ టీడీపీ వాళ్ళు, వర్మ రిమైన్, మరి బీజేపీలో అంతమంది ఆయనతో ఎప్పుడూ ఉంటూనే ఉన్నారు. సో ఇటువంటి మూమెంట్లో ఇళ్ల మధ్యలో ఉండి ఇల్లు తీసుకుంటే ఇబ్బంది, కార్లు అవి ఇవి. Then బయట ఉండేవి తీసుకోవాలి, అంటే విశాలంగా పొలాల మధ్య లేదంటే రోడ్డు పక్కన లైక్ అలా. మరి ఈయన ఉండే విధంగా ఉండాలిగా. విఐపికి సంబంధించిన సెక్యూరిటీ పర్పస్, పార్కింగ్, ఆఫీస్, ఇల్లు అన్నీ ఒక చోట ఉండాలి. అది ఇప్పటికిప్పుడు నిర్మాణం జరుగుతాయా? కష్టం. అప్పుడు ఏం చేయాలి? ఆల్రెడీ ఉన్నటువంటి వాటిలో చూసుకోవాలి. అలా I think Kunduru Nageswararao, I think so Nageswararao అయితే కరెక్ట్ పేరు, ఇనిషియల్ గుర్తురాడు, కుందూరు సమ్ముంది. మన పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు. ఈ చేబ్రోలు రోడ్డు ఏదైతే మెయిన్ రోడ్డు, దాని పక్కన ఉన్నటువంటి స్థలంలో ఆయన ఇల్లు కట్టుకున్నాడు. G plus three. Okay, ఈ గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో అక్కడ చిన్నపాటి ఒక పార్కింగ్ లాంటిది అండ్ వెయిటింగ్ అన్నట్టు కూడా ఉండొచ్చు జనాలకు, కుర్చీలు అవన్నీ వేస్తే. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి పార్టీ యాక్టివిటీస్ అన్నట్టుగా ఆఫీస్ అన్నట్టు. సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ ఇంటర్నల్గా డూప్లెక్స్ వేలో పెట్టేసేసి లోపల నుంచి లోపలికే నివాసం ఉండేలాగా పెట్టేశారు. ఇది అది. సో అది పవన్ కళ్యాణ్ గారి కోసం అడిగితే పవన్ కళ్యాణ్ గారు నా ఈ ఇంట్లో ఉంటాను, అంతకు సంతోషం ఏం కావాలి, ఉండండి, ఉండమనండి. రెంట్ ఎంత? అయ్యో భలేవరండి, రెంట్ వద్దని నేను, రెంట్ కావాలి కానీ రూపాయి చాలు. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని రోజులు ఉంటారు? రెండు రోజులు ఉండమని చెప్పండి. రెంట్ రూపాయి చాలు నాకు నెలకంతే, అంతకుమించి వద్దు. అభిమానంతో ఆయన చేసింది ఇది. దీనికి ఆల్రెడీ వైసీపీలు ఏమని టంకేస్తున్నారు తెలుసా? నలభై రెండు కోట్లు వర్తున్నది ఇల్లు అది, పవన్ కళ్యాణ్ దగ్గర అసలు డబ్బులే లేవంటున్నాడు. మరి అంత డబ్బు ఎక్కడిది? ప్యాకేజీ, ప్యాకేజీ స్టార్, ఆ డబ్బు అంతా ప్యాకేజీ అయ్యా. ఎంత దారుణమండి అసలు. పవన్ కళ్యాణ్ ఏమో ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని అన్నాడు, అమ్మేసుకుని పార్టీకి పెట్టన్నాడు కదా, మరి ఇది అంతా ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు? ప్యాకేజ్ అండి అని ఓవర్ యాక్షన్ చేస్తూ పోస్టులు పెడతా ఉన్నారు. అది కూడా ఎలా కొనేశాడంట పవన్ కళ్యాణ్. అరే నాయన, అది పవన్ కళ్యాణ్ వచ్చేసి రెంట్కు ఉండేది. రేపు ఉగాది వచ్చేసి అక్కడే పండుగ చేసుకుని ఇంకా అక్కడి నుంచి రెగ్యులర్గా యాక్టివిటీస్ అన్నీ కూడా చేస్తారు ఆయన. సో ఇది విషయం. ఒక పెద్ద ఆయన ఇష్టపడి ఇల్లు కట్టుకున్నాడు, ఊరు బయట పొలాల మధ్యలో రోడ్డు పక్కన. పవన్ కళ్యాణ్ అంటే అదే బాగుంటుంది అని చెప్పి జనసేన ఆయన అప్రోచ్ అయినారు. హ్యాపీగా ఓకేనయ్యా అన్నాడు. దానికి నియర్ బై హెలిప్యాడ్ కూడా సెట్ చేస్తున్నారట.
రేపు రోజు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిచిన తర్వాత అక్కడే ఉంటా అన్నాడు కాబట్టి మరి ఆ ఇల్లే కొంటాడా లేదు అన్నప్పుడు నేను అనుకోవటం అది ఇల్లు కట్టుకునే ఇష్టం కట్టుకున్నాడు కాబట్టి పవన్ కళ్యాణ్ అది కాకుండా వేరే చోట ల్యాండ్ తీసుకొని ఆయన నచ్చిన ఇల్లు కట్టుకుంటాడని నేను అనుకుంటూ ఉన్నాను. ఏది మంగళగిరిలో పార్టీ ఆఫీస్ ఉంది కదా, లైక్ ఆ వేలో ఖాళీ స్థలంలో చక్కగా ఆయనకు నచ్చిన వేలో ఇల్లు కట్టుకుంటాడని నేను అనుకుంటూ ఉన్నాను. ఒకరు ఇల్లు తీసుకుంటా సంతోషమే. ఇప్పుడు ఇదైతే అద్దెకుండేది, దానికి ఇష్టం రీతిలో వార్త అయితే రాయకండి. అంటే అభిమానం అనేది ఉందో చూశారు. ఈ ఇంటి ఓనర్ కానీ పవన్ కళ్యాణ్ గారి కోసం ఆ ఇంటిని ఇచ్చి రూపాయి రెంట్ ఇవ్వండి చాలు, ఎన్నాలంటే అన్నాళ్ళు హ్యాపీగా ఉండమని అన్నాడు చూశారు. అది కేక్ అసలు. ఆయన అయితే ఒక మాట అన్నాడట, ఆయన సిద్ధాంతాలు నాకు నచ్చాయి, ఆయన ఒక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తున్నాడు, అటువంటి మంచోడు మా ఇంట్లో ఉంటే నాకు ఇంకా అంతకుమించి ఏం కావాలి, చాలా సంతోషం అయ్యా, అటువంటి మంచోడు నా వంతు సాయం అయ్యా అన్నాడట. నిజంగా పెద్ద మనిషి కానీ సూపర్ బస్.